హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంటికి వెళ్తున్నాను. ఇదేమో బీచ్పల్లి బ్రిడ్జు. బీచుపల్లి టెంపుల్ బాగా ఫేమస్. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ జాతర చేస్తాము. ఇదేమో మా ఊరు నుంచి బస్సెస్ వెళ్ళే రూట్ ఫ్రెండ్స్. ఈ రూట్ ఏమో మా ఊరు లోపలికి వెళ్తుంది. ఇంకొక రూట్ కూడా ఉంటుంది. ఇది కాలువ రూట్ ఫ్రెండ్స్. ఇక్కడ కాలువ పారుతుంది. అటు సైడ్ నుంచి ఇంకొక రూట్ ఉంటుంది మా ఊర్లోకి. బట్ మా ఊర్లోకి మాత్రం బస్ లేదు ఫ్రెండ్స్, నడిచే వెళ్ళాలి.
ఈ గుండి పెట్టుకొని అప్పటి నుంచి చెప్తున్నా. I love you అమ్మా.
I love you అమ్మా.
నాకు సంతోషం అవుతుందమ్మా.
నాకు కూడా సంతోషం అవుతుందమ్మా,
ఎందుకుమా?
ఎందుకంటే నువ్వు వచ్చినందుకు.
అమ్మ నీ యూనిఫామ్ సూపర్ ఉంది మా. ఇవి మన ఇద్దులు. I love you అమ్మా. తాతలు ఏం చేస్తున్నారు అనుకుంటున్నా?
మేము ప్రసాదం తింటే మీ ఇంటికి వచ్చినాక
ఏం ప్రసాదం?
నీతో వచ్చి ఇంకా ప్రసాదం వేయించుకొని నీ ప్రసాదంలో ఇంకా ఇంటికి వచ్చి తింటిమి నీకు ఇవ్వకుండా.
వావ్, బాగుంది పండు, కలర్ఫుల్గా ఉంది.
ఇది మా పొలం ఫ్రెండ్స్, మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది. ఈరోజు పల్లీల విత్తనాలు వేస్తున్నారు. మా పొలం అంటే మా డాడీది, నాకైతే ఎలాంటి సంబంధం లేదు.
పండు ఇత్తనం వేస్తున్నారేమో పండు, నువ్వు మళ్ళీ దాని మీద కూర్చున్నావు. మా ట్రాక్టర్ వచ్చినది ఏంటికి ఇత్తనమే నీకనే.
ఎట్లా వచ్చింది?
ఏమో బా, నాకు కూడా తెలియదు ఎట్లా వచ్చిందో అని వచ్చింది.
తాతనే పిలిపించిండు.
తాతనే పిలిపించాడు మరి, ఇంకెవరు పిలుస్తారు? ఇత్తనం వేస్తున్నారు. ఏమి ఇత్తనాలు పండు?
కరెక్ట్
కరెక్ట్ చెప్పాలి నాకు.
అవుతున్నారు.
మిరప ఇత్తనాలు ఎవరిని ఇత్తనాలు వేస్తారా? చూడు దాంట్లో ఏమి ఇత్తనాలు ఉన్నాయి ఒకసారి సంచిలో ఏమి ఇత్తనాలు ఉన్నాయి? మరసంగా మరసంగా ఓపెన్ చేయి.
ఉదయంజలు ఉదయంజలు నాటుతున్నది.
నాటుతున్నారా? ట్రాక్టర్కి వేస్తారేమమ్మా, లోపల పడతాయి.
ట్రాక్టర్ కేసి పైన పెట్టి దిగబెట్టి మనం ఇంకా తెంపుకొని తినొచ్చు కాల్చుకొని.
ఓ కాసినప్పుడు.
I love you అమ్మా.
I love you అమ్మా.
Very nice.
Thank you.
Welcome
Welcome.
channel surprise.
I love you అమ్మా.
I love you అమ్మా.
ట్రాక్టర్ వస్తుంది మా.
ఇది రాలేదు అన్న.
టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే మా మదరే వేసేది విత్తనము ఎద్దులతోటి. బట్ ఇప్పుడు అన్ని మిషన్స్ వచ్చేసాయి కాబట్టి ట్రాక్టర్తో వేస్తున్నాడు మా డాడీ.
అమ్మా, I love you అమ్మా.
I love you అమ్మా.
నాకు సంతోషం అనిపిస్తుంది.
ఎందుకు మా అంత సంతోషం? ఎందుకు మా అంత సంతోషం? తాతాడ అంత కష్టపడుతుంటే నీకు ఈడ సంతోషం అవుతుందే? పోయి ఇత్తనమే పో నువ్వు కూడా. చూడు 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 చూడు, దాని పేరు సల్కేనా?
ఇది మా బావి. ఒకప్పుడైతే ఫుల్గా వాటర్ ఉండేవి, ఇప్పుడంతా మునిగిపోయింది మట్టితో. మేము ఫోర్త్ ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఈత నేర్చుకున్నాము. స్కూల్ నుంచి రాగానే డైరెక్ట్ బావి దగ్గరికి వెళ్ళి ఈత పడేవాళ్ళం. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి మా నాన్ననే ఈత నేర్పించారు. మా మమ్మీ సైడ్ అండ్ మా డాడీ సైడ్ అందరి పిల్లలకి. నేనైతే ట్రాక్టర్ విత్తనం వేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి ప్రతిసారి విత్తనం ఉన్న మిరప నాటు, వరి నాటు ఉంటే మేము పొలాల దగ్గరికి వెళ్ళే వాళ్ళం ఆడుకోవడానికి.
బాయ్. పోదాం ఇంటికి అందా.
అన్నీ మనుషులు చేసేవాళ్ళు. చిన్నప్పుడైతే మా డాడీ గెడం దున్నడానికి ఎద్దులను తీసుకెళ్తే గెడం మీద కూర్చొని పొలం అంతా దున్నే వరకు ఆడుకునేవాళ్ళం.
బాయ్. పండు నువ్వు అంత స్పీడ్ ఉరుకుతావా పండు? ఏంది? I love you అమ్మా.
I love you అమ్మా. అదొక ట్రాక్టర్, ఇదొక ట్రాక్టర్,
ఆడ కూడా ఒకటి అవుతుంది కదా చిన్న ట్రాక్టర్. రా అయిపోయిందంట.
ఇది పెద్ద ట్రాక్టర్.
మళ్ళీ ఆ చేనుకి వస్తుందంట, బోర్కాడు చేనుకి, అవతల చేనుకి.
అసలుకి
అదొకటి వేయించి తాత ఇంటికి వస్తాడంట, మనం పోదాంపా. మనం పోదామమ్మా, ఇంతసేపులే వచ్చి మర్సంగా.
నేను పోతా.
అమ్మా అమ్మ నన్ను కూడా అమ్మా, అమ్మ కంది చేనులో నన్ను కూడా తీయమ్మా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా.
మంచిగా సరే కదా.
అవును కదా, ఇట్లా పట్టుకోలే.
వద్దు, ఇక్కడనే లైన్ వస్తుందమ్మా. ఇంకా ఊరికేరా. I love you అమ్మా అని. Thanks you so much. Very good bye.
Welcome అమ్మా, thank you అమ్మా. First Kanchi
నీకు నాకు సెల్లెలు లేరు మాయదారి మల్లేశ, లేరు మాయదారి. కందిచేల నిలబడి కన్ను కొట్టవే సింధూరాల, ఆ కన్ను కొట్ట నీకు నాకు సెల్లెలు లేరు మల్లేశ చెల్లెలు లేరో మాయదారి మల్లేశ.
వావ్, సూపర్ అమ్మా.
ఇది మా బోర్ ఫ్రెండ్స్. ఇది ఇంకొక చేను. పల్లి విత్తనాలు వేశారు కదా, ఒక ఫోర్ డేస్ తర్వాత ఇలా చిన్నగా మొలిచాయి. ఇది మిరపనారు ఫ్రెండ్స్. ముందుగా మనం నారు కోసం మిరప విత్తనాలని చల్లుకుంటాము. ఇది కొంచెం పెద్ద అయ్యాక చేనులో నాటుకోవాలి. మా మమ్మీ మిరపనారులో కలుపు తీయడం కోసం, అదే గడ్డి తీయడం కోసం వస్తుంటే కృష్ణన్నది వీడియో తీసుకుంటానమ్మా అని నేను కూడా వెంటొచ్చాను. శ్రీశైలంలో అన్ని గేట్స్ ఓపెన్ చేసినా వాటర్ మాత్రం ఏం తగ్గలేదు ఫ్రెండ్స్. ఇది మా ఊరు, ఇంతే చిన్న ఊరు.
Open your eyes.
Wow, ఎవరు తెచ్చిండ్రు అవన్నీ? అన్న
తాత నువ్వు రాయమ్మా.
హోంవర్క్ ఎవరు రాలా?
అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా,
నో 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 నో,
నాకు రాను రాదు.
నేను రాపిస్తా కావాలంటే.
తాటు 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 అయిపోయా.
ఎంత కష్టపడి రాస్తామా అమ్మా? ఓమా మా రాసుకొని నిద్రపోయినావా బంగారు కొండ? అబ్బో, అంత నిద్ర వచ్చింది.
Please like, share and subscribe my channel. Bye friends.